అన్నదమ్ము లేవు మామూ కదే అమ్ము బాబున్నీబా ఇప్పుడు బాబా మాకు చూసుకోలేదు మొన్న చేసిండు తచ్చిపోయిందాన్ని మళ్ళా చేసిండు చేశాను తగ్గట నటించాను మళ్ళా రీచ్ నటించింది తలుచుకోవడం లేదు అని मामा ने अम्मकोचना बोडल सी पेसेंट ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయితే తీసుకొచ్చిన డయాలసిస్ చేయాలి కిడ్నీ ప్రాబ్లమ్ ఉందని చెప్పి డయాలిసిస్ చేసి చేసిన తర్వాత రెండు రోజుల మంచినే ఉంది తర్వాత ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం స్కానింగ్ ఇప్పుడు వెంటనే వేస్తే ఏమవుతుందో ఆమె ట్రీట్మెంట్ అని రెండు రోజులు ఆలోచించాలి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత సార్ సర్వాళ్ళు చేయించుకోండి చేయించుకోండి బానే ఉంటుంది అని రేట్ మాట్లాడుకొని మాట్లాడుకొని చేయించుకో అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామాలంటే మేము ఆలోచించుకొని చేయమంటారు బాగుంటుంది అనేది చేయమనేది ఇట్లా చేస్తారంటే ఇక్కడ చేస్తున్నాడు ఆపరేషన్ థియేటర్ బెడ్ ప్యాకెట్ కావాలన్నా బెడ్ ఎక్కించిన ఎక్కించిన తర్వాత తీసుకో బానే చేసి చేసిన తర్వాత బయటకి తీసుకొచ్చి ఐసి ఐసీఈ తీసుకోపోతానన్నారు ఆమె మాట్లాడింది బానే ఉంది ఏం లేదని అన్నారు అన్న తర్వాత లోపలికి చేస్తా ఎఫ్ గ్రీడ్ అవుతుంది ఎఫ్ గ్రీడ్ అయింది చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు రానివ్వలేదు రానివ్వకపోతే మేము నైట్ మా బాబాకి మీద తెచ్చిండి అయిపోయిన తర్వాత తెల్లాలి తెల్లారి పొద్దున ఆల్రెడీ ఆమె మొండ నైట్ చనిపోయినట్టుంది చనిపోయినట్టుంది తెలియదు మాకు నిన్న బొన్నీ నిన్న మొదటి పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలి అని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించి అంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు మాకు ఏం చెప్పకుండా బాగా ఉంది బాగా ఉంది ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు మొత్తం అవర్స్ కి చెప్తా అన్నారు నిన్న నైట్ ఉంటే బానే ఉందని అనే చెప్పి ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి కాదు ఇవన్నీ మొత్తం వాపిస్తాయి రెండు మొత్తం ఎక్కడితేటప్పుడు లక్ష యాభై వేలు ఒకటి రెండు లక్షల రెండు లక్షల యాభై मेरे okay. okay. okay.